నారాయణపురంలో వివాదాస్పదంగా మారుతున్న డ్వాక్రా నగదు వ్యవహారం, మాకు బుక్ కీపర్ అవసరం లేదంటూ పేర్కొంటున్న గ్రామస్తులు. బంటుమిల్లి మండలం నారాయణపురం గ్రామ సమైక్య సంఘం డ్వాక్రా నిధులు గోల్మాల్ వివాదం రోజురోజుకు వివాదాస్పదంగా మారుతోంది. గోల్మాలైన డ్వాక్రా నిధులు లెక్కలు చెప్పాలంటూ గ్రామస్తులు నిరసన చేశారు. అధికారులు పట్టించుకొని మా డ్వాక్రా నిధులు గోల్మాల్ వివాదం పరిష్కరించాలంటూ గ్రామస్తులు నిరసన తెలుపుతున్నారు.
రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు వరకే మేము గ్రూప్కి ఆరు వందలు గతంలో కట్టాము, తర్వాత పన్నెండు వందలు కట్టాము గ్రూప్కి. తర్వాత ఇప్పటికి రెండు వేల రెండు వేల ఇరవై నా ఇరవై మూడుకి ఇరవై పదిహేడు గ్రూపులు అయినాయి. తర్వాత రెండు వేల ఇరవై నాలుగుకి పద్దెనిమిది గ్రూపులు అయినాయి. గ్రూప్ గ్రూప్కి పన్నెండు వందలు, తర్వాత ఇరవై నాలుగు వందలు, తర్వాత మూడు వేల రెండు మూడు వేల ఇరవై, తర్వాత మూడు వేల ఇరవై అలా కట్టుకుంటానే వస్తున్నాం ఈవోలో. తర్వాత శ్రీనిధి లోన్లు ఇస్తున్నారు, లక్ష రూపాయలకి ఐదు వేలు కట్టు కట్టుకుంటూ వస్తున్నాం. ఇరవై నాలుగు నెలలకి రద్దు చేస్తున్నాం. నేను నా కూతుర్ని బుక్ కీపర్ కడతా కానీ నన్ను అల్లరి చేస్తుంది బొమ్మిడి భువనేశ్వరి. ఆ బొమ్మిడి భువనేశ్వరిని నారాయణపురం గ్రామంలో వైస్ ప్రెసిడెంట్ లెక్కలు చెప్పనివ్వకుండా ఇంతవరకు దాచుకుంటూ వస్తున్నాడు. మా గ్రామానికి ఎంఆర్ఓ వచ్చాడు. మచిలీపట్నం మల్లేశ్వరం వెళ్ళి ఎంఆర్ఓ గారికి లెటర్ అందిస్తే ఆ లెటర్ మచిలీపట్నం ఏపీఎం గారికి అందించారు, పీడీ సార్ గారికి అందించారు.
పీడి
ఆ పీడీ సార్ గారు ఏపీఎం గారికి నోటీస్ పంపి ఆ నోటీస్ ద్వారాగా మాకు లెక్కలు చూసుకుంటాక రిపోర్ట్లు వచ్చినాయి.
రిపోర్ట్
ఆ రిపోర్ట్లో లక్ష ఇరవై వేలు ఖర్చులు రాసేసింది, లక్ష అరవై వేలు ఖర్చులు రాసింది.
అరవై
లక్ష అరవై వేలు ఖర్చులు రాతాకి మాకు గ్రూప్కి ఇది ఫోన్ వచ్చింది, ఎవరికి తెలియదు. ఒక ఈ నాగమణి ఎనిమిదేళ్ళు ఈవోలో ప్రెసిడెంట్గా పనిచేసింది, ఎనిమిది ఏళ్ళు ఈవోలో ప్రెసిడెంట్గా పనిచేసింది బొమ్ముడు నాగమణి.
ఫోన్ వచ్చిందా?
ఫోన్ ఇచ్చిందా నీకు?
ఇవ్వలేదండి. నాకు ఫోన్ ఇవ్వలే. ఫోను ఇవ్వలేదు.
తర్వాత మళ్ళీ ల్యాబ్ లాంటిది వచ్చింది,
ట్యాబ్
అది ఇవ్వలే.
ఏంటిది ట్యాబు ట్యాబ్
ట్యాబ్
అది ఇవ్వలేదండి.
ట్యాబ్ వచ్చింది, ఇచ్చిందా?
ఇవ్వలే.
ఇవాళ దానికి ఎనిమిది వేలు చిల్లర రాసింది, ఫోన్కి నాలుగు వేలు చిల్లర రాసింది. ఆడిట్ వాళ్ళు ఆడిట్ వాళ్ళు వచ్చినప్పుడల్లా మేము తీర్మానంలోంచి గతం గత సంవత్సరం తీర్మానం ఆడిట్ వాళ్ళు వచ్చినప్పుడు మూడు వందల యాభై రూపాయలు పొదుపు పొదుపుకి ట్రాన్స్ఫర్ పెట్టాం. తర్వాత చేతి డబ్బులు మనిషికి వంద రూపాయలు ఆమెకి ఇచ్చాం. గత సంవత్సరం అంతకంటే ముందు సంవత్సరం ఆడిట్ వాళ్ళు వచ్చినప్పుడు మా ఇంట్లో పెట్టుకుని.
తీసుకురావాల్సిన అవసరం లేదు కదా. మేము ఒకటే అడుగుతున్నాము, లెక్కలు. నీ తప్పు లేనప్పుడు నువ్వు లెక్కలు చెప్పాలి, చెప్పి నీ నిజాయితీని నిరూపించుకోవాలి. అంతేగాని వ్యక్తిగత విషయాల్ని ఒకటికి పదిసార్లు ఉచ్చరించడం తప్పు కదండి.
ఆ, ఇంకా ఇప్పుడు ఆవిడ అంది కదా, రెండు వేల పంతొమ్మిది వరకు నేను ఎలాంటి జీతం తీసుకోలేదు వివోలో, ఇంకా నా సొంత డబ్బే ఖర్చు పెట్టుకున్నాను అని చెప్తుంది. సొంత డబ్బు ఖర్చు పెట్టుకున్నప్పుడు రెండు వేల పంతొమ్మిది వరకు ఆమె జీతం తీసుకోలేదు. రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అంటే రెండు సంవత్సరాల పాటు ఆవిడకి శాలరీ వివో నుంచి శాలరీ ఇవ్వలేదని అప్పుడు ఏపీఎం గారు సీసీ మేడం అన్నారు. అలాంటప్పుడు రెండు సంవత్సరాలు వివో శాలరీ ఇవ్వనప్పుడు నలభై వేల రూపాయలు లాస్ అవ్వాలి కదా. మరి ఆవిడ ఇప్పటి వరకు ఎనభై తొమ్మిది వేలు వివో జీతం తీసుకున్నట్టు చూపిస్తుంది. మరి రెండు వేల పంతొమ్మిది వరకు జీతం తీసుకోలేదు, ఈ ఇప్పుడున్న ఈ రెండు సంవత్సరాలు కూడా జీతం ఇవ్వలేదు అంటున్నారు. అంత డబ్బు ఎలా తీసుకున్నారు అనేది నేను ప్రశ్నిస్తున్నాను. తప్పు లేనప్పుడు వచ్చి చెప్పడానికి ఏంటండి? ఆ, చుట్టాలందరినీ దగ్గర వేసుకుని వాయిస్ ఇచ్చినంత మాత్రాన నిజం అబద్ధం అయిపోదు, అబద్ధం నిజం అయిపోదు. ఆవిడ తప్పు లేదని ప్రూవ్ చేసుకోవాలి. రెండు సార్లు లెక్కలు చెప్పాము అంటే లెక్కల్లో నిజం ఉండాలి కదా. ఇప్పుడు పుస్తకాలు స్టేట్మెంట్ ప్రకారం మార్చేశారు. మార్చేశారంటే దాంట్లో వివో ప్రెసిడెంట్ సంతకాలు ఫోర్జరీ చేసి పెట్టేసి మాకేదో ఫేక్ పుస్తకాలు చూపించేసి ఇదే ఇదే వాస్తవం అని చెప్పేసి అంటే అది ఎట్లా ఇద్ది?
మీరు అందరూ మాట్లాడి నన్ను లాస్ట్లో మాట్లాడుతున్నా. ఒక్కరు తీసుకుంటుందంటే తీసుకుంటుంది అయ్యా అని చెప్పండి. ఒకటే మాట ఒకటే మాట
నేను బ్యాంకులో చెక్కులు ప్లస్ తీర్మానాలు ఎంక్వైరీ వేసి అవి అవి కూడా బయటికి తీసుకొచ్చి మాకు నిజాన్ని బయటికి తీసుకురావాలని కోరుకుంటున్నాను.
మీడియా వాళ్ళని కోరుకుంటున్నాను. బుక్ పేపర్ తీసుకుంటుందా? లంచాలు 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 ఏపీఎం సిసి మేడం బుక్కేపురం భువనేశ్వరి, బొమ్మడి భువనేశ్వరి, బొమ్మడి భువనేశ్వరి. తీర్మానం తీర్మానానికి నానా ఆడిట్ పుస్తకాలు ఇస్తాకి మాకు పుస్తకం నాలుగు వందలు అంటయ్యా, పుస్తకం ఖరీదు నాలుగు వందలు ఉంటుందా నానా? అమ్మవాడి డబ్బులు రాతాకి, ఆసరా డబ్బులు రాతాకి నాలుగు వందల రూపాయలు పుస్తకం ఖరీదంట. నాలుగు వందల రూపాయలు పుస్తకం రాసినందుకు వంద. ఇలా వేలు వేలు లోనికి ఆరు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఐదు వేలు, నాలుగు వేలు. ఏంటయ్యా ఈ పాపం ఏంటయ్యా? మేము దాచుకున్న డబ్బంతా ఇలా గెద్దల్లాగా తన్నికి వెళ్ళిపోతున్నారు ఏంటయ్యా? మీరు వచ్చి మమ్మల్ని బయటికి తీసుకెళ్ళి మామూలుగా మాకు న్యాయం చేపిస్తారని మేము కోరుకున్నాం అయ్యా. మీరందరూ మాకు సహకరించి అయ్యా, మళ్ళీ నేను ఈడియా ముందు మాట్లాడతానో మాట్లాడను. కలెక్టర్ గారు, ఏపీఎం గారు, పీడీ సారు, మచిలీపట్నం జిల్లా కలెక్టర్ గారు, చంద్రన్న, పవన్ కళ్యాణ్ గారు, తర్వాత లోకేష్.
ఇప్పుడు డబ్బు మాది, కట్టేది మేము, నష్టపోయింది మేము, అడుగుతుంది కూడా మేమే. ఇందులో రాజకీయ నాయకుల సంబంధం ఏముందండి?
హ్మ్.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు, పిఏ గారు, రామన్ గారు రిపోర్టర్ గారికి ఫోన్ చేసి పలానా భువనేశ్వరి అలాంటిది కాదు అని చెప్తున్నారంట.
దగ్గరకు నుంచి
అలా ఎలా వాళ్ళు జడ్జ్ చేయగలరు?
ఒక్క నిమిషం ఇటురా, నువ్వు కూడా చెప్పు.
ఇప్పుడు ఎంతమంది కావాలని అడుగుతున్నారా?
వాళ్ళకి ఏం సంబంధం సార్? వాళ్ళు రాకూడదు కదా. ఇప్పుడు గ్రామంలో సమస్య మేమందరం తేల్చుకోవాలి, తేల్చుకుంటారులే అనుకోవాలి, కానీ ఆపడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు? తప్పుందా లేకపోతే తప్పు లేదనే చెప్తున్నారా? గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకుంటున్నట్టు లెక్కలు అడుగుతున్నాము, లెక్కలకి సమాధానం చెప్పండి. వ్యక్తిగత విషయాలు మాట్లాడి ఎవరిని బ్యాడ్ చేస్తారు? నీ తప్పు లేనప్పుడు తప్పు రుజువు చేసుకోవాలి కదా. ఇదే చెప్తాను.
ఏపీఎం లంచాలు తీసుకున్నాడా? ఏపీఎం లంచాలు లంచం తీసుకున్నాడా?
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.